హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. మీరు ఎలా ఉన్నారు? tenth N D R F Vijayawada. నా పేరు మురళి. నేను విజయవాడ ఎన్డీఆర్ఎఫ్లో వర్క్ చేస్తున్నాను. ముఖ్యంగా ఈరోజు ఏంటంటే చెప్పడం ఏంటంటే, ఎప్పుడైనా మన ఊరిలో ఫ్లడ్ వచ్చేటప్పుడు హఠాత్తుగా మనం ఏదైనా నదిలోట లేకపోతే ఎనీథింగ్ ఎక్కువగా ఫ్లడ్ వచ్చేటప్పుడు మనం వరదల్లో చిక్కుకున్నప్పుడు లేదా బోటు పల్టీ అయినప్పుడు వాళ్ళకి మనము మనకు మనము ఎలా సేవ్ చేసుకోవడం. ఇక్కడ ముఖ్యంగా ఏమిటంటే MRO నెక్స్ట్ డిస్టిక్ ప్రతి డిస్టిక్లో వచ్చే ఆఫీసర్స్కి ఇక్కడ మేము డెమో ఇచ్చాము. విజయవాడ రివర్లోన కృష్ణా బ్యారేజీలోట. అందు గురించి ఇది ముఖ్యంగా ప్లీజ్ అందరూ క్లిప్ చేయకుండా చూడండి. ఎట్లా ఏంటనేది ప్రాసెస్ మొత్తం మేము ఫస్ట్ నుండి లాస్ట్ వరకు ఎట్లా మనం చేయగలము. ఇది కూడా అండి ఫస్ట్ స్టార్టింగ్ అండి. మేము ఎగ్జాంపుల్ తీసుకుని డెమో చేస్తున్నాము. రెండు పడవలు వెళ్తున్నాయి, అవతల మనుషులు ఉన్నారు. వాళ్ళకి ఎలా మనం కాపాడాలి, అవతల నుంచి అవతలకి తీసుకుని రావాలి. వాళ్ళకి ఆల్రెడీ వరదల్లో చిక్కుకున్నారు. మా వాళ్ళు బోట్లో వెళ్తున్నారు. అవతలకి వెళ్ళి వాళ్ళకి ఎలా తీసుకురావాలి అవతలకి, అదనమాట ఇక్కడ కాన్సెప్ట్ అదనమాట. అయితే వీళ్ళకి చూపించడానికి ముఖ్య కారణం ఏంటంటే అందరూ అన్ని డిస్టికుల నుంచి వచ్చే MRO, డిస్టిక్ కలెక్టర్ వీళ్ళు అందరూ అండి. ఇప్పుడు ఇది ఐలాండ్ అంటారు ఇంకోట. ఇది అవతల నుంచి అవతల చూడండి, ఐలాండ్ అవతల ఒడ్డుకు వచ్చాము. ఇప్పుడు మేము ఇక్కడ నుంచి ఇక్కడంట ఎంఎఫ్ఆర్ అన్నీ ఉంటాయండి. అది ఇది కూడా వాళ్ళు అవతలకి వెళ్తున్నారు.
जिसका इस्तेमाल हम रात्रि के समय करते हैं। रात्रि के समय करते हैं, अगर कहीं रात्रि में बोट को हम ले जाते हैं तो हमें विजिबिलिटी बहुत ही कम होती है।
అవతలకి వెళ్ళిన తర్వాత నెక్స్ట్ బోటు పల్టీ చేస్తారండి. చూడండి, మీరైనా చూడొచ్చు.
उस टॉर्च की मदद से हम
అక్కడ టూరిస్ట్ అనమాట వాళ్ళు. అంటే ఎగ్జాంపుల్ ఇవన్నీ టూరిస్టు బోటు పల్టీ చేస్తారు.
विजिबिलिटी या हमारा जो मूवमेंट होता है आगे का रास्ता देखता है और हमारी बोट आसान।
బోటు పల్టీ అయిన తర్వాత అక్కడ నుంచి మళ్ళీ బోట్లు రెండు యువతలకి వస్తాయండి.
जैसे कि आप सामने देख रहे हैं कि कुछ सिविल ड्रेस के लिए किसी को लेकर बाहर आ रही थी।
ఒకసారి చూడండి, అది చూడండి, బోటు పల్టీ అయింది.
उसी समय एक सिविल बोट
వాళ్ళకి మనము ఎలా కాపాడాలి ఎగ్జాంపుల్ అండి ఇవన్నీ.
कैप्साइज हो जाती है। उसमें सवार व्यक्ति जो भी थे वह सेल्फी ले रहे थे तथा कुछ उसमें शोर शराबा कर रहे थे।
చాలా చోట్ల చాలా నదుల్లో బోటు పల్టీ అయింది, వాళ్ళు చాలామంది చనిపోయారు. ఈత వచ్చిన వాళ్ళు ఒడ్డుకు వచ్చేస్తారండి. ఇది కూడా అండి. ఇక్కడ ఏంటంటే ఈత వచ్చే వాళ్ళు ఒడ్డుకు వచ్చిన తర్వాత మా దగ్గర కాంటాక్ట్, నాన్ కాంటాక్ట్ అని రెండు ఉంటాయండి. కాంటాక్ట్లు అయితే
बोट कैप्साइज होने के बाद वह दूसरे विक्टिमों को रेस्क्यू कर आने की कोशिश करते हैं।
చింటో, ఎడటో, హార్మ్స్టో, హెడటో, నెక్స్ట్ సోలర్ క్యారీటో అనేసి మేము మా దగ్గర ఎన్డీఆర్ఎఫ్లో నేర్పించారు మాకు ట్రైనింగ్లో.
तभी एन डी आर एफ की टीम के जवान तुरंत पानी के पास पहुंचते हैं, रेस्क्यू व कॉन्ट्रैक्ट रेस्क्यू की मदद से बाहर निकालने की कोशिश करते हैं।
వాళ్ళకి ఎలా తీసుకురావాలనేది మేము ఇప్పుడు చూపిస్తాము. నెక్స్ట్ ఫాస్ట్గా ఈత వచ్చిన వాళ్ళు ముందులో వచ్చి ఎంతమంది ఉన్నారనేది చెప్తారండి.
करने के लिए रेडी हैं। हमारे रेस्क्यूअरों ने कॉन्ट्रैक्ट रेस्क्यू के मदद यानी
ఇది ఒకటండి, నాన్ కాంటాక్ట్ నాన్ కాంటాక్ట్ వాళ్ళకి ఒక రసీ ఇచ్చారు, దీనికి త్రో బ్యాగ్ అంటారు.
थ्रो बैग की मदद से उस रेस्क्यूअर को रोप थ्रो किया और उसको पकड़कर अब बाहर की तरफ खींच रहे हैं।
రసి ఇచ్చి వాళ్ళకేమో అక్కడ నుంచి ఒడ్డు మీద తీసుకుని వస్తారండి.
तो वही हमारे दूसरे रेस्क्यूअर पानी में तुरंत उतर जाते हैं और कॉन्ट्रैक्ट रेस्क्यू की मदद से
ఇక్కడ నుంచి నెక్స్ట్ ఎంఎఫ్ఆర్ వాళ్ళు కూడా వచ్చి వాళ్ళకి అది కూడా అండి. ఇప్పుడు మన నాన్ కాంటాక్ట్ వాళ్ళకి త్రో బ్యాగ్ ఇసిరారు. నెక్స్ట్ కాంటాక్ట్ వాళ్ళు వెళ్ళి వాళ్ళకి సింటో, ఎడటో, ఆర్మ్ పెట్టో అనేసి
पीछे से आने वाले अन्य विक्टिमों को बाहर निकालने की कोशिश करते हैं। इस कॉन्ट्रैक्ट रेस्क्यू में हेड टो, चिन टो हैं।
అవి పొజిషన్స్ చూసుకొని మేము తీసుకొని బయటికి అది ఒకటండి.
जैसा कि आपने देखा, हमारे रेस्क्यूअर विक्टिम के पास पहुंचकर एक लंबी डाइव अंदर की तरफ लगाते हैं और विक्टिम के एक विक्टिम को लाइफ बॉय का सपोर्ट देता है।
బయట ఎంఎఫ్ఆర్ వాళ్ళు ఉంటారు, వాళ్ళకి ఇచ్చేసి వాళ్ళ నుంచి మేము బయట తీసుకొచ్చి వాళ్ళకి ఫస్ట్ ఎయిడ్ కూడా ఇవ్వడం జరుగుతుంది.
वह विक्टिम लाइफ बॉय को पकड़कर बाहर की तरफ हमारा रेस्क्यूअर उसको लाने की कोशिश कर रहा है।
మీరే గమనించవచ్చును. ఇది కూడా అండి మా వాళ్ళు అది సింటో నుంచి తీసుకొస్తాను. నెక్స్ట్ ఒక లైబాయ్ ఇచ్చారు, లైబాయ్ నుంచి వాళ్ళకి ఎలా సేవ్ చేయాలి అనేది చూపిస్తున్నారు. నెక్స్ట్ ఇంకా లోపల ఉన్నారండి, వాళ్ళకు కూడాను ఎట్లా తీసుకురావాలి అనేది ఇది కాన్సెప్ట్ అండి.
हेड टो की मदद से एक rescuer, चिन टो की मदद से एक रेस्क्यूअर, नॉन कॉन्टैक्ट रेस्क्यू जिसमें लाइफ बॉय का यूज करके उसको सेफली रेस्क्यू किया।
ఇది only demo పర్పస్ మీద మేము చేసాం ఫ్రెండ్స్. ఒకసారి మీరు చూడొచ్చు. ఇది కూడా అండి మా ఎంఎఫ్ఆర్ టీం ఉన్నది. ఎంఎఫ్ఆర్ వాళ్ళు తీసుకొని వచ్చి ఎంఎఫ్ఆర్ పోస్ట్ ఉంటుందండి, కమాండ్ పోస్ట్, అక్కడ తీసుకొచ్చి వీళ్ళకి ఎలా ఫస్ట్ ఎయిడ్ చేయాలనేది అన్నీ నేర్పిస్తారండి. ఇక్కడ కూడా మాకు సిక్స్ మంత్ ట్రైనింగ్ ఉంటుంది ఎన్డీఆర్ఎఫ్లో కూడా.
अभी जो एक विक्टिम इंजर्ड है, पानी पी लिया है, उसको हमारा रेस्क्यूअर शोल्डर कैरी पोजीशन से लेके आ रहे हैं।
ఈ ఎన్డీఆర్ఎఫ్లో ప్రతి ఇది కూడా మాకు నేర్పిస్తారండి. ఇది చూడండి, ఇప్పుడు లోపల నుంచి అతను వాటర్ తాగేశారు, అన్కాన్షియస్ అయ్యి ఉన్నారు.
शोल्डर कैरी पोजीशन जब डेप्थ चार से पाँच फुट हो और शैलो वाटर हो, उस समय विक्टिम को आसानी से केयर करके विक्टिम को
అందు గురించి వాళ్ళకి క్యారీ పొజిషన్ అంటారు. దీనికి బయటికి తెచ్చి వాళ్ళకి రికవరీ పొజిషన్ చేయించాలి అనమాట. రికవరీ పొజిషన్ అంటే ఏడు స్టెప్స్ ఉంటాయండి. ఏడు స్టెప్స్ ఉంటాయి ఫ్రెండ్స్.
किनारे पे लाया जाता है कि विक्टिम का फेस, तो अगर फेस पानी की तरफ रहेगा तो वो फिर अनकॉन्शियस हो सकता है या वो ये recovery position.
వాళ్ళకి తీసుకుని వచ్చి ఎప్పుడు కూడాను రికవరీ పొజిషన్ చే చేసేటప్పుడు రికవరీ పొజిషన్ చేసేటప్పుడు వాళ్ళకి Water వైపు చూపించకూడదు, వాటర్ ఆపోజిట్లో ఉండాలి వాళ్ళ ముఖం.
Recovery position victim को
ఎందుకంటే మళ్ళీ వాటర్ చూసారనుకోండి వాళ్ళు భయపడతారు.
relax, recovery position relax position है जिसमें विक्टिम जो पानी पी लिया है वो अनकॉन्शियस नहीं है, अनकॉन्शियस नहीं है, अनकॉन्शियस नहीं है, आराम करने के लिए उसको लेटाया जाता है।
అందుగురించి వాళ్ళకి చూడండి రికవరీ పొజిషన్ అలా చేయించి వీళ్ళకి అంటే ఏవైనా వాటరు తాగి ఉంటే అవి ఏంటంటే బయటకు వచ్చేది. రికవరీ పొజిషన్ చేస్తుంటే ఏడు స్టెప్లు ఉంటాయండి. చూడండి వాళ్ళకి ఎలా తీయాలి ఏమిటి అనేది first, second, third, fourth. First చెయ్యి అదే మన సైడ్ ఏది ఉంటే అది లెఫ్ట్ సైడ్ పెట్టాలి. నెక్స్ట్ ఒక చెయ్యి బ్యాక్ సైడ్ పెట్టుకుని నెక్స్ట్ రికవరీ పొజిషన్ చేస్తే వాటర్ లోపల ఉంటే అది ఎయిర్వే లాస్ట్లో ఎయిర్వే ఓపెన్ చేయాలండి. అది ఇంకా వీళ్ళకి తెచ్చారండి ముగ్గురు నలుగురికి, కానీ ఇంకా ఉన్నారండి వాళ్ళు లోపల. అది ఒకటండి, అక్కడ ఒకటి, అటు సైడ్ ఇద్దరు ఉన్నారు. వాళ్ళకి ఎలా తేవాలి అనేది చూడండి. మా వాళ్ళు రెండు బోట్లతోటి ఇప్పుడు వస్తారు. రెండు బోట్లతో వచ్చి వాళ్ళకి సేవ్ చేస్తారు. అది ఒకటి సార్, అది ఒకటి ఫ్రెండ్స్ వస్తున్నారు అటు నుంచి. వాళ్ళకి ఎట్లా సేవ్ చేయాలి అనేది ఇప్పుడు మనం రెండు బోట్ల నుంచి వస్తారు కదా, ఇద్దరికి బోటులో తీసుకొని బయటికి వస్తారండి. ఇది ఓన్లీ ట్రైనింగ్ పర్పస్ అండి. అండ్ రియల్గా అయితే ఇట్లాగండి మా బోట్లు ఉంటాయి. మేము ఫ్లడ్ డ్యూటీలో చాలా చేసి ఉన్నాము, చాలామంది సేవ్ చేసాము. వాళ్ళు వెళ్ళి ఇట్లాగే సార్, ఇట్లాగే ఫ్రెండ్స్ తీసుకుని వస్తాము. ఇక్కడ చూడొచ్చును మన కనకదుర్గమ్మ మందిరు, విజయవాడ కనకదుర్గమ్మ మందిర్ అది ఒకటి అండి. అదే టెంపుల్ అండి.
जैसा कि आप देख रहे हैं, हमारी गोताखोर विक्टिम के पास पहुंच गई है और उन्हें रेस्क्यू कर रही है।
ఆ కొండ కనిపిస్తుందా, ఆ కొండలో ఉంటుందండి. ఇది కూడా సార్ ఇప్పుడు వచ్చారా, ఇదిగో వాళ్ళకి బోట్లో సేవ్ చేసి నెక్స్ట్ ఒడ్డుకు తీసుకుని వస్తారండి. నెక్స్ట్ ఇన్ తర్వాత కూడా ఇంకా కూడా ఉంటారండి. వాళ్ళకి ఏంటంటే మునిగిపోయి ఉంటారండి. ఉంటారు కదా, ఎగ్జాంపుల్ ఈత వచ్చిన వాళ్ళు బయటకు వచ్చేస్తారు, ఈత రాని వాళ్ళు అక్కడే కొట్టుకొని ఉంటారు. వాళ్ళకి ఎలాగా కాపాడాలనేది మేము ఇప్పుడు సేవ్ అది కూడా అండి సేవ్ చేసి చూపించాము. నెక్స్ట్ ఇంకా చాలామంది అక్కడ మునిగిపోయి ఉంటారు. వాళ్ళకి ఎలా తీసుకురావాలనేది మా దగ్గర డీప్ డ్రైవర్స్ ఉంటారండి. వాళ్ళు ఫార్టీ ఫైవ్ డేస్ ట్రైనింగ్ అయ్యి ఉంటారు.
अगर नहीं होता है तो फिर
వాళ్ళు ఏంటంటే
यहाँ सेफ्टी ऑफिसर के द्वारा टीम को डायरेक्शन दिया जाता है कि कौन सी Boat कहाँ पर पहुंचाना है।
ఏ ప్రదేశంలో మునిగిపోయారు అది అక్కడ ఉన్న మా గ్రామస్తులకు అడిగేసి, నెక్స్ట్ అక్కడ మునిగిపోయిన వేరొక వ్యక్తులు వ్యక్తులకి అడిగేసి ఆ ప్లేసులో మేము ఏంటంటే డీప్ డ్రైవర్స్ ఉంటారు. వాళ్ళకి ఫార్టీ ఫైవ్ డేస్ ట్రైనింగ్ ఉంటుంది.
రెస్క్యూअर के द्वारा दोनों विक्टिमों को
Cylinder, next mask, full mask, half mask ఉంటుంది. అది తీసుకుని ఇప్పుడు చూడండి సార్, డీప్ డ్రైవర్ కూడా వెళ్తాడు స్విమ్మింగ్ సిలిండర్ తీసుకుని. ఇది కూడా సార్ అక్కడ ఉండేది ఇప్పుడు సేవ్ చేశారు కదండి ఇద్దరికి, అది కూడా సార్ ఇద్దరికి కూడా తీసుకొని బయటికి వచ్చేసాము.
जो विक्टिम जिस विक्टिम को पैर में इंजरी है उसको स्टेबलाइज करके और एडवांस केयर के लिए आगे भेज दिया जाता है।
నెక్స్ట్ ఇప్పుడు ఏంటంటే ఇంకా వాళ్ళు వచ్చారు కదండి, ఇప్పుడు వాళ్ళు చెప్తారన్నమాట ఇంకా మునిగిపోయి ఉన్నారని అంటే అప్పుడు ఏంటంటే మా డీప్ డ్రైవర్స్ వెళ్తారు.
ये
ఇప్పుడు చూడండి సిలిండర్ తీసుకుని అది ఒకటి వెళ్తున్నారు ఇద్దరు. సిలిండర్ తీసుకొని వాళ్ళ దగ్గరికి వెళ్ళి అక్కడ బాడీకి వెతుకుతారండి. ఇంకా వెతికిన తర్వాత వాళ్ళు కంపల్సరీ ఏమని లేదు, ఇప్పుడు నది కరెంట్ వాటర్ అనుకోండి, బాడీ అక్కడే ఉండాలని గ్యారంటీ ఏం లేదండి.
मैं बता दिया ना, देख रहे हैं हमारे दो deep diver deep water search के लिए
కానీ వాళ్ళు చెప్పేది ఏంటంటే అక్కడ ఉన్న మునిగిపోయిన వాళ్ళు ఈ ప్రదేశంలో మునిగిపోయారంటే ఆ ప్రదేశంలో వాళ్ళు వెతుకుతారండి. దొరికితే దొరికింది, లేదంటే వేరే ప్రదేశంలో అలాగా సెర్చ్ చేస్తారండి.
टीम के साथ जा रहे हैं।
ఇది ఒకటి మా వాళ్ళు డీప్ డ్రైవింగ్ వెళ్తున్నారు.
N D R F में
ఎందుకంటే
डीप डाइवर की
ట్రబుల్ వాటర్ అయితే పర్లేదు, అదే
पैंतालीस डेज की ट्रेनिंग होती है, जिसमें डीप डाइवर को हंड्रेड फीट तक
ఒకే దగ్గర ఉన్న వాటర్ అనుకోండి బాడీ దొరుకుతుంది. లేదు ఇప్పుడు కొన్ని నదులు కంటిన్యూగా కిందకు వాటర్ వెళ్తూనే ఉంటుంది, కరెంట్ వాటర్.
जाकर सर्च करना, पुल और बैल के सिग्नल उनको हर कंडीशन में सर्च करने की ट्रेनिंग दी जाती है, जिसमें।
అలాంటప్పుడు ఒకే దగ్గర బాడీ ఉండదు కదండి, అటు ఇటు వెళ్ళవచ్చును. ఇది ఒకటండి మన మా కమాండరు ఎట్లా చేయాలి ఏమిటనేది ఇక్కడ నేర్పిస్తున్నారు. ఈ వీడియో మీకు అందరికీ మంచిగా అనిపిస్తే లేదా మీకు
परिंदों को मिलेगी मंजिल यकीनन, ये घोंसले ये फैले हुए उनके पर बोलते हैं।
సేవబుల్గా అనిపించినట్లయితే ప్లీజ్ అందరూ సబ్స్క్రైబ్ చేయండి.
अक्सर वह लोग खामोश रहते हैं और डराने नहीं हुनर बोलते हैं। एक साथ हमेशा दो डीप डाइवर कार्य करते हैं, जिसमें से एक डीप डाइवर मोटर ऑक्सीजन सिलेंडर लेकर पानी के अंदर जाता है तथा दूसरा बेल और पूल का दिया जाता है।
మాది విజయవాడ టెన్త్ ఎన్డీఆర్ఎఫ్లో మేము వర్క్ చేస్తున్నాను. నా పేరు మురళి.
एक डीप डाइवर पचास से साठ फीट तक नीचे जाता है तथा वह पैंतालीस मिनट तक उस सिलेंडर के सहारे पानी के अंदर रुक सकता है और के अंदर कितनी देर
ఇదేంటంటే నా ఇప్పుడు చూడండి, డీప్ డైవర్స్ వెళ్ళారు ఆవిడకి. వెళ్ళిన తర్వాత వాళ్ళకి అది కూడా అండి ఆ బాడీ కూడా వాళ్ళు కలెక్ట్ చేసుకున్నారు.
रुक सकता है। डीप डाइवर की ब्रीथिंग, अगर वह पानी के अंदर जाकर ब्रीथिंग जल्दी जल्दी करता है तो वह सिलेंडर से
ఈ డీప్ డైవర్ సిలిండర్ ఏంటంటే ఫార్టీ ఫైవ్ మినిట్స్ వరకు మనకి వస్తుంది. అదే ఫార్టీ ఫైవ్ మినిట్స్ అని కాదండి, మనకి కంపల్సరీ అంత టైం ఉండకూడదు.
अभी मैं ऊपर डीप डाइवर जब पानी के अंदर जाता है तो उसका जो अटेंडर होता है, डीप डाइवर के द्वारा अटेंडर को रोप के माध्यम से कुछ इशारे दिए जाते हैं, जिसमें बेल और pull.
చూడండి, మన బట్టే ఉంటుంది. ఎక్కువ గాలి పీలిస్తే వాళ్ళకి ఎక్కువగా చేపు వస్తుంది, తక్కువ అంటే తక్కువ ఉంటుంది. అది కూడా సరే ఇప్పుడు చూపించారు కదండి, అది కనకదుర్గమ్మ మందిరం. అది ఒకటండి. ఇప్పుడు మా వాళ్ళు
One bell use for use for attention give by tender to driver.
deep driver కిందకి వెళ్ళి, అది కూడా డీప్ డైవర్ ఇప్పుడు గెంతుతాడు, కిందకి వెళ్ళి బాడీకి collect చేస్తారండి.
Two bell use for go go in depth given by tender to driver.
మొత్తం వెతుకుతారు. వెతికిన తర్వాత
Three bell देने पर आप ऊपर।
అక్కడి నుంచి బయటికి తీసుకురావడానికి ట్రై చేస్తారు. ఇక్కడ ఏంటంటే మేము డెమో ఇస్తున్నాం కదండి, నెక్స్ట్ మాకు అక్కడ ఉండే వాళ్ళకి అట్లా మనం అర్థం అవ్వాలి కదండి. అర్థమైనట్టుగా మా కామెంటరీ కూడా ఒక వాళ్ళు ఉంటారు, వాళ్ళు కామెంటరీ చెప్తుంటారు ఇది ఇది అనేసి. మేము ఆ కామెంటరీ పరంగా మేము ఏంటంటే చేస్తూనే ఉంటాం. అది కూడా డీప్ డ్రైవర్ కిందకి దిగారు, లోపలికి వెళ్ళి ఆ ఏరియా సెర్చ్ చేసి వాడికి తీసుకొని వస్తారు, బాడీకి తీసుకొని వస్తారు.
डीप डाइवर का ट्रेनिंग एस बी I Kolkata, इसके बाद गोवा में और
టెన్త్ ఎన్డీఆర్ఎఫ్లో ఎందుకంటే మన Andhra Pradesh, కర్ణాటక, తెలంగాణ ఇవన్నీ ఏంటంటే వర్షాలు ఎక్కువ పడతాయండి.
पूना में, तीन जगह पर चलता है इंडिया में।
మన దగ్గరలో సముద్రాలు ఉంటాయి.
इसमें हमारे एन डी आर एफ के जवान ट्रेनिंग करते हैं।
ఎక్కువగా ఇంపార్టెంట్ ఇంపార్టెంట్ ఇచ్చింది ఏంటంటే ఫ్లడ్ డ్యూటీ అనండి.
एक्चुअल में इसमें पूल और बेल अलग अलग टाइप का होता है।
ఇది కూడా అండి ఇప్పుడు మన వాళ్ళు వెతికేసి
जैसे एक पूल का मतलब है कि स्टॉप करो, उसके बाद अटेंड।
ఇది Krishna barrage, Krishna river, Prakasam barrage అంటారు.
दो पुल का मतलब है ड्राइवर।
ప్రజెంట్ అయితే ఇందులో వాటరు చాలా ఉంది. ఇది మన విజయవాడ Andhra Pradesh లోని.
जैसा कि आपने कुमार के सी एस के दौरान टीम कमांडर को बताया गया कि वो डूबे हुए विक्टिम को उन्होंने बाहर निकाल लिया है, आप
మీరు అబ్జర్వేషన్ చేయొచ్చును. మా వాళ్ళు వెతుకుతున్నారు బాడీకి, అది ఎట్లా కవర్ చేస్తారో కొంచెం మీరు చూడండి.
किनारे पर एनडीआर टीम को रेडी रखें।
అది కూడా ఇప్పుడు మా ఎంఎఫ్ఆర్ టీం కూడా కిందకి దిగారు, ఎందుకంటే బాడీ దొరికింది వాళ్ళకి తీసుకుని వచ్చి వీళ్ళకి
Search to left side, यानी कि ड्राइवर अपने लेफ्ट साइड में सर्च करेगा। ऐसे में
ఎంఎఫ్ఆర్ వాళ్ళకి ఇస్తారు. ఇచ్చిన తర్వాత సేమ్ అనండి, ఇంతకుముందు రికవరీ పొజిషన్ చేశారు కదండి, వాళ్ళకి మళ్ళీ సేమ్ అలాగే రికవరీ పొజిషన్ చేస్తారు.
विक्टिम ग्रुप है, इसमें तीन टाइप का एनडीआरएफ के डीएफआरसी प्रशिक्षण के दौरान रेस्क्यूअर को एमएफआर मेडिकल फर्स्ट रिस्पॉन्डर की ट्रेनिंग दी जाती है, जिसमें रेस्क्यूअर को विक्टिम का इनिशियल असेसमेंट के साथ साथ C P R, cardio pulmonary resuscitation की प्रोसेस के बारे में भी सिखलाई दी जाती है।
ఇది కూడా బాడీకి తీసుకుని వచ్చారు కదండి మునిగిపోయిన అతనికి. ఇతను కూడాను మా ఎంఎఫ్ఆర్ వాళ్ళు రికవరీ పొజిషన్ చేసి ఎంత తాగారనేది, ఎంత వాటర్ తాగారో వాళ్ళకి మొత్తం వాటర్ని తీస్తారండి.
सी पी आर की प्रोसेस के दौरान विक्टिम को समतल सतह पर लिटाया
ఏంటంటే మునిగిపోయిన వాటర్ తాగిన వ్యక్తికి ఏంటంటే గోల్డెన్ టైం అని ఉంటుందండి, five to six ten minute వరకు.
के हैंड ओवर से
అంతలోపు వాళ్ళకి CPR ఇచ్చి నెక్స్ట్ లోపల నుంచి వాటర్ తీయడానికి తీస్తే బతికే అవకాశం ఉంటుంది.
इधर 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 पेट पे मारो, पेट पे पानी निकलेगा।
ఎవరైనా సరే అండి, CPR ముందర మనము
सी पी आर की प्रोसेस के दौरान प्रोसेस शुरू करने से पहले सबसे पहले विक्टिम की कैरोटिड पल्स को चेक किया जाता है तथा उसके को डायरेक्शन रहते वालों से बताते हैं।
CPR ఎలా చేయాలి ఏమిటి అనేది కింద వీడియో నేను పెట్టాను. నా CPR ఎలాగ ఇవ్వాలనేది ఒకసారి చెక్ చేస్తే అందులో ఉంటుందండి.
इसका समय गोल्डन टाइम चार से छह मिनट का होता है।
ఇది కూడా మళ్ళీ రికవరీ పొజిషన్ ఎట్లా చేయాలని ఫస్ట్ ఒకసారి చేశారు కదండి, సేమ్ అలాగే రికవరీ పొజిషన్ చేసి వాళ్ళకి వాటరు
अगर विक्टिम अनकॉन्शियस हुआ है तो उसको चार से छह मिनट दोबारा से जीवित हो जाता है। डूबा हुआ हो या में दबा हुआ हो तो यह समय चार से छह मिनट बढ़कर।
లోపల నుంచి వాటర్ తీయాలండి. Thank you. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you. అందరికీ నమస్కారం.